సేవా దృక్పథాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, గౌరవ అతిథి డాక్టర్ ఎస్విఎస్ రావు పేర్కొన్నారు.
Kakinada Rotary blood bank Kalpana centre వద్ద రోటరీ క్లబ్ గోల్డెన్ జూబ్లీ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ ఎస్సిహెచ్ఎస్ రామకృష్ణ, సెక్రటరీ వివివి వర్మ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలను నిర్వహించిన క్యాంప్ ఆర్గనైజర్స్ ప్రముఖులకు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సమక్షంలో సన్మానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
డాక్టర్ కామరాజు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. చాలా సంవత్సరాల నుంచి ఆయన ఒక్కరే ఎంతో కష్టపడి మన క్వాలిటీ నిలబెడుతున్నారు. బ్లడ్ బ్యాంక్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మంచి బ్లడ్ ఇవ్వడం అనేది. మన బ్లడ్ బ్యాంకు 1996లో మొదలుపెట్టి కంప్లీట్ అవ్వడానికి 2000లో కంప్లీట్ అయింది. స్వర్గీయ బాలయోగి గారు దీన్ని ఓపెన్ చేశారు. మన రోటరీ డిస్ట్రిక్ట్ 3020 అంటే విజయవాడ నుంచి శ్రీకాకుళం వరకు ఉంటుంది. మొత్తం రోటరీ క్లబ్ ఆర్గనైజేషన్లో ఫస్ట్ బ్లడ్ బ్యాంకు కాకినాడ అండి. అది చాలా గర్వకారణం. రెండోది, కాకినాడ సిటీ మొత్తం మీద గవర్నమెంట్ హాస్పిటల్ తప్పించి ఎక్కడా బ్లడ్ బ్యాంక్ ఉండేది కాదు. Authorise blood bank first blood bank కాకినాడలో వచ్చింది కూడా మన గోల్డెన్ జూబ్లీ బ్లడ్ బ్యాంకే. తర్వాత మన రోటరీ క్లబ్ మా గోల్డెన్ జూబ్లీ మెంబర్ అయిన వైడి రామారావు రెడ్ క్రాస్లో ఇంకొక బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేశారు. మన బ్లడ్ బ్యాంక్ కానీ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ కానీ మనం స్వచ్ఛంద వ్యక్తులు మనం డొనేషన్ చేయడం వలన ఈ రక్తం చాలా మంచిదే ఉంటుంది, ఏ జబ్బులు లేకుండా ఆరోగ్యకరంగా ఉంటుంది. అదే మీరు ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుల్లో తీసుకున్న బ్లడ్ అయితే క్వాలిటీ ఉండదు, అంత ఖరీదైన.
బ్లడ్ బ్యాంక్ చైర్మన్ గారికి అలాగే వర్మ గారికి స్పెషల్గా ఈ పూర్తి చేసినందుకు నా శుభాకాంక్షలు. అలాగే మా పీడీజీ డాక్టర్ ఎస్ఎస్ రావు గారికి నా నమస్సుమాంజలి. అలాగే ఇతర పెద్దలు, రోటరీ పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. అలాగే మీడియా మిత్రులకి, ఈరోజు ఈ బ్లడ్ బ్యాంక్లో రక్తదానానికి సహకరించిన సన్మాన గ్రహీతలకు అందరికీ కూడా నా నమస్కారం. ఈ ప్రతి సంవత్సరం మేము భారతదేశంలో అరేంజ్ చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే మా టర్మ్లో మాది కూడా శుభాకాంక్షలు. మాది మూడు రోజుల్లో మాది టర్మ్ అయిపోతుంది. యాజ్ ఏ ప్రెసిడెంట్గా సూర్యకాళ మందిర్లో మిగిలిన క్లబ్బుల సహకారంతో అరేంజ్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ క్యాంపు 121 బ్యాంక్స్ యూనిట్స్ వచ్చాయి. చాలా సంతోషం అని చెప్పడం తెలియజేస్తున్నాను. అది ఆ రోజు ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా అరేంజ్ చేయడం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఆ రోజు కానీ మిగిలిన క్లబ్బు ప్రెసిడెంట్లు రావాలి, ఈ క్లబ్బు రావాలి, వారికి అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అండి.
జూబ్లీ అనేది కాకినాడలో ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్లడ్ మనకు అవసరం ఉన్నప్పుడు బ్లడ్ దొరకడం అనేది అది ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అది అర్థమవుతాయి. యాక్చువల్లీ మనకి ఆ ప్రాబ్లం వచ్చిన వరకు దాంట్లో ఉన్న ప్రాబ్లం మనకు అర్థం కాదు యాక్చువల్లీ. అన్నప్పుడు అంటే నా బాబు కూడా at the age of 7 months dengue, అంటే ఏజెన్సీలో ఉండేవాడు, చింతపల్లిలో ఉండేవాడు. అప్పుడు డెంగ్యూ వచ్చింది. డెంగ్యూ వచ్చి ఓమ్ని ఆర్కే హాస్పిటల్ వైజాగ్లో అడ్మిట్ అయినప్పుడు ప్లాట్లెట్స్ 20,000 పడిపోయింది యాక్చువల్లీ. ఆ నైట్లో ఇమీడియట్గా ప్లాట్లెట్స్, అందుకే అడిగాను ప్లాట్లెట్స్ కూడా మనం చేస్తాం ఉన్నప్పుడు ఆ బ్లడ్ గ్రూప్కి ఆ ప్లాట్లెట్స్ మనకి దొరకడము ఆ 1 అవరు చాలా అది ఫేస్ చేసిన వాళ్ళకి అది అర్థం అవుతాయి. అదేవిధంగా బ్లడ్ అనేది కూడా కొన్ని రేర్ గ్రూప్స్, కామన్ గ్రూప్స్ వరకు మనకి ఎలాగా అరేంజ్ చేయగలుగుతాము. కొన్ని రేర్ గ్రూప్స్ అనేది ఇమీడియట్గా ఆ టైంకి within that half an hour 45 minutes మనం అరేంజ్ చేయాలంటే అంత ఈజీ కాదు. అలాంటి ఒక సిచ్యువేషన్స్కి ఈ బ్లడ్ బ్యాంక్ అనేది ఇంపార్టెన్స్ కమింగ్ డేస్లో, అంటే కాకినాడ ఒక 10 సంవత్సరం ముందు పాపులేషన్కి ఇప్పుడున్న పాపులేషన్కి చాలా తేడా ఉంది. కానీ రోడ్డు కానీ వాహనాలు కానీ చాలా బాగా పెరిగిపోయింది. ఇప్పుడు అప్పుడు ఉన్న వెహికల్ కౌంట్కి ఇప్పుడున్న వెహికల్ కౌంట్కి మీరు కంపేర్ చేస్తారంటే చాలా, అంటే ఈవెన్ 3 times 4 times vehicles పెరిగిపోయాయి, మూవ్మెంట్ పెరిగిపోయాయి, పాపులేషన్ పెరిగిపోయింది. కానీ మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చరు లేకపోతే ఉన్న డెవలప్మెంట్ అంటే అవైలబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సేమ్ అన్నప్పుడు యాక్సిడెంట్స్ జరగడానికి స్కోప్ ఎక్కువ ఉంటాయి, డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి. ఇది అన్నింటి కూడా సొల్యూషన్ అనేది ఇమీడియట్గా మనకి ఫస్ట్ రెస్పాండ్ అవ్వాల్సినది చేంజ్ ఆఫ్ బ్లడ్ are బ్లడ్ని సప్లై చేయడం. దీనికి బ్లడ్ బ్యాంక్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్. అది అన్ని చోట్ల వచ్చింది, కానీ కాకినాడలో ఇది ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ రావడం అనేది ఎంటైర్ కాకినాడ కూడా ఒక వరం యాక్చువల్లీ. అది దానిలో ఒక 40 ఆర్గనైజర్స్ కన్సిస్టెంట్గా అబౌవ్ 100 యూనిట్స్ మనకి ఇస్తున్నది. అది మనం పోలీస్ తరపు ఏపీఎస్పీ నుంచి కూడా ఇస్తున్నది. మేబీ నేను కమింగ్ డేస్లో ఈవెన్ సివిల్ పార్క్లో కూడా ఇది ఇనిషియేట్ చేయడానికి మేము ప్లాన్ చేస్తాము. సో మన పోలీస్ తరపు నుంచి కూడా ఇచ్చాము యాక్చువల్లీ. అది అక్కడ అంటే నాకు డే మర్చిపోయింది, ఒక ఎలక్షన్ ముందు ఒక 1 మంత్ ముందు అక్కడ అమరవీరులు ఉన్నప్పుడు మనం ఉంచాము యాక్చువల్లీ.
అక్టోబర్ 2 అనుకుంటా, అక్టోబర్ 2 అండి.
సో అది రెగ్యులర్గా ఇస్తున్నాము, కళ్యాణ మండపంలో అమరవీరుల నుంచి కన్సిస్టెంట్గా ఇస్తున్నాము. So in whatever way possible, especially పోలీస్గా ఉండి ప్రతిరోజు యాక్సిడెంట్ కేసెస్ చూడడం అనేది వాళ్ళు ఇమీడియట్గా గోల్డెన్ అవర్ అంటారు, ఫస్ట్ 2 hours 3 అవర్స్లో వాళ్ళకి ఆ సపోర్ట్ ఇవ్వడము, దాని ఈ బ్లడ్ బ్యాంక్ దానికి కనెక్ట్ చేసి చూస్తామంటే ఇంపార్టెన్స్ ఈజీగా అర్థమవుతుంటాయి.